శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ అండి. అందరికి కూడా మొట్టమొదలుగా పేరు పేరున కృతజ్ఞతలండి. వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇలాగే మన పాఠాలు ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, నన్ను ఇలానే మీరు ఆరా ఆరాధిస్తారని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. అయితే ఈరోజు దశమ స్థానము, పదవ స్థానము, రాజ్యస్థానము అని అంటాం. అయితే ఈ మన అతి ఉన్నతమైనటువంటిది ఈ పదవ స్థానము. దీని గురించి మనం తెలుసుకుందాం. పదవ ఇల్లు అంటే మనం ఉద్యోగము, వృత్తి, ప్రతిష్ట, ఖ్యాతి, జీవనోపాధి ఇవన్నీ కూడా ఈ పదవ ఇంట్లో ఉంటాయి. గౌరవం ఎలా ఉంటుంది, మన వృత్తి ఎలా ఉంటుంది, కీర్తి ఎలా ఉంటుంది, పదవి ఎలా ఉంటుంది, జీవితాశయం ఏమిటి, అలాగే తల్లిని తండ్రిని ఎలా చూసుకుంటాము, కర్మ, మనం చేసినటువంటి కర్మ ఎలా ఉంది, వృత్తిలో పై అధికారులు ఎలా ఉంటారు, శక్తి సామర్థ్యాలు ఎలా ఉంటాయి, జయం ఉంటుందా, అపజయ అపజయం ఉంటుందా అనేటువంటిది ఈ దశమ స్థానంలో తెలుసుకోవచ్చును. విదేశాగమనము, విదేశాల్లోకి వెళ్ళిన తర్వాత మనం స్థిరంగా ఉంటామా లేక మనము పరాజయం పొందుతామా, అక్కడ ఉండలేక వెళ్ళి వస్తామా అనేటువంటిది కూడా మనం ఈ పదవ స్థానంలో తెలుసుకోవచ్చును. అయితే ఇప్పుడు చూద్దాం, మనము పదవ ఇంటి పదవ ఇంటి అధిపతి ఒకటి నుండి పన్నెండు స్థానాల్లో ఏ స్థానాల్లో ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేటువంటిది మనము ఇప్పుడు తెలుసుకుందాం. పదవ ఇల్లు మనం సహజ రాశిచక్ర ప్రకారంగా మనము మేషం ఒకటవ ఇల్లు, మీనం పన్నెండవ ఇల్లుగా చెప్పుకుంటాం. కానీ వ్యక్తిగత జాతకానికి వచ్చేసరికి లగ్నం ఎక్కడైతే పడుతుందో అది మొదటి స్థానం అవుతుంది. అయితే దశమ స్థానాధిపతి, పదవ స్థానాధిపతి ఒకటవ స్థానంలో ఉన్నప్పుడు బాల్యమందు రోగము కలవాడు. బాల్యమందు రోగాలుంటాయి, ఎక్కువగా హాస్పిటల్ తిరిగేటువంటి అవకాశాలుంటాయి. క్రమ క్రమంగా ద్రవ్యం అనేటువంటిది అభివృద్ధిలోకి వస్తుంది. అంటే క్రమంగా మనం చేసినటువంటి పనుల వల్ల అభివృద్ధి అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. విద్యాగుణ సంపన్నుడు అనొచ్చు, విద్య చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చును. స్వాతంత్ర వృత్తి, నాయకత్వం ఉంటుంది. తన కృషి దారిని తన తన కృషి ద్వారానే పేరు ప్రతిష్టలు తెచ్చుకునేటువంటి వాడు అవుతాడు. అయితే ఇది ఒకటవ స్థానాధిపతి లగ్నంలో, పదవ స్థానాధిపతి లగ్నంలో ఉన్నట్టయితే ఇలాంటి ఫలితాలు కలుగుతాయి. అయితే పదవ స్థానాధిపతి రెండవ స్థానంలో ఉంటే, అంటే లగ్నం నుంచి రెండవ స్థానంలో పదవ స్థానాధిపతి ఉంటే లోక పూజితుడు, లోక లోక పూజితుడు అంటే లోకంలో పూజించబడేటువంటి వ్యక్తిగా ఉంటాడు. మంచి గుణం కలిగినటువంటి వాడు. తండ్రి కూడా తండ్రి ఆరాధ ఆదరాభిమానం కూడా ఉంటుంది. పితృసుఖం కూడా కలుగుతుంది. దాత అవుతూ ఉంటాడు. ఎంతో మందికి దాన ధర్మాలు చేసి దాతగా ఉంటాడు. వృత్తి ద్వారా సంపాదన ఉంటుంది. ఆస్తులు వస్తాయి. ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చేటున్నా కానీ ఆ ఆస్తులన్నీ కూడా వస్తాయి, లేదా సంపాదించుకుంటాడు ఆస్తులు. ఫైనాన్స్ ఉంటుంది. ఫైనాన్స్ పరంగా కూడా బాగానే ఉంటారు. బ్యాంకింగ్ రంగాల్లో విజయాలు సాధించేటువంటి అవకాశాలు ఉంటాయి. పదవ స్థానాధిపతి రెండవ స్థానంలో ఉంటే ఈ ఫలితాలు కలుగుతాయి. అలాగే పదవ స్థానాధిపతి మూడవ స్థానంలో, లగ్నం నుంచి మూడవ స్థానంలో పదవ స్థానాధిపతి ఉన్నట్టయితే గుణవంతుడు, పరాక్రమవంతుడు, ధర్మయుతుడు, సోదరులు, సేవకులు గలవారు. మంచి గుణం కలవాడు, పరాక్రమవంతుడు, ఎంతో పరాక్రమమైనటువంటి శక్తి కలిగినటువంటి వాడు, ధర్మయుతుడు అవుతాడు. అలాగే సోదరులు సేవ గలవాడు, సోదరులకు సేవ చేసుకుంటూ ఉండేటువంటి వాడు. అలాగే రాయడము, జర్నలిజము, మీడియా, కమ్యూనికేషన్ రంగాల్లో ఉద్యోగాలు, చిన్న చిన్న ప్రయాణాలు చేసేటువంటి వాడుగా ఉంటాడు. అంటే ఈ ప్రయాణాలు చిన్న చిన్నగా ఫారెన్ వెళ్ళి వారం రోజులు ఉండి వచ్చడం, అలాంటి చిన్న చిన్న ప్రయాణాలు చేస్తూ ఉండేటువంటి వాడు. దగ్గరలో కూడా చిన్న చిన్న ప్రయాణాలు చేస్తూ ఉంటాడు. ఇక దశమ స్థానాధిపతి ఐదవ స్థానం నాలుగవ స్థానంలో ఉన్నట్టయితే, దశమ స్థానాధిపతి అంటే లగ్నం నుంచి నాలుగవ స్థానంలో దశమాధిపతి పదవ స్థాన అధిపతి ఉన్నట్టయితే గుణవంతుడు, మంచి గుణం కలిగినటువంటి వాడు, ధనవంతుడు, ధనము కలిగినటువంటి వాడు, తల్లితో సుఖంగా ఉండేటువంటి వాడు, తల్లి సుఖం ఆరదా ఆదరాభిమానం లభించేటువంటి వాడు, భూ భూమి ఉంటుంది, ఇల్లు ఉంటుంది, వాహన సౌఖ్యములు కూడా ఉంటాయి. ఈ దశమాధిపతి నాలుగవ స్థానంలో ఉంటే రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసినా కానీ మంచి లాభాలుంటాయి, వాహనాలుంటాయి, భూములుంటాయి, ఎడ్యుకేషన్ రంగంలో విజయాలు సాధిస్తారు. అలాగే తల్లిదండ్రుల ఆశీర్వాదం వల్ల స్థిరమైనటువంటి ఉద్యోగం కలిగి ఉంటాడు ఉంటారు. ఇక పదవ స్థానాధిపతి ఐదవ స్థానంలో ఉన్నట్టయితే వీళ్ళు నిత్య సంతోషి, ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. పుత్రులు ఉంటారు, కొడుకులు ఉంటారు, విద్య కలవాడు, విద్య కలవాడవుతాడు. పదవ స్థానాధిపతి ఐదవ స్థానంలో ఉంటే, లగ్నం నుంచి ఐదవ స్థానంలో పదవ స్థానాధిపతి ఉంటే ఎప్పుడూ సంతోషంగా ఉంటాడు, కొడుకులు ఉంటారు, విద్య కలిగినటువంటి వాడుగా ఉంటాడు, సృజనాత్మకం ద్వారా ఎదుగుదల ఉంటుంది. అలాగే సినిమాలలో నటించడము, కళలు, స్టాక్ మార్కెటు, రాజకీయాల్లో ఖ్యాతి కలిగి ఉంటాడు. అందరితో మంచివాడు అనిపించుకునేటువంటి వాడుగా ఉంటారు. ఇక పదవ స్థానాధిపతి ఆరవ స్థానంలో ఉన్నట్టయితే వీరు లగ్నం నుంచి ఆరవ స్థానంలో పదవ స్థానాధిపతి ఉన్నట్టయితే శత్రు బాధలుంటాయి. శత్రువుల వల్ల బాధలు అనేటువంటివి ఉంటాయి. పితృ సుఖం ఉంటుంది. తండ్రితో సుఖం లేనివాడుగా ఉంటాడు. పితృ సుఖం లేనివాడుగా ఉంటాడు. దరిద్రుడు అవుతాడు. ఏదిని కూడా సాటి లేనటువంటిది. లగ్నం నుంచి ఆరవ స్థానంలో దశమాధిపతి ఉన్నట్టయితే లా చదివినట్టయితే బాగుంటుంది. మెడికల్ చేసినా బాగానే ఉంటుంది. డిఫెన్స్ రంగాల్లో కెరీర్, శత్రువులను ఎదుర్కొని ఉద్యోగం స్థిరంగా చేసుకునేటువంటి శక్తి కలిగినటువంటి వాడు అవుతారు. అలాగే పదవ స్థానాధిపతి ఏడవ స్థానంలో ఉన్నట్టయితే, లగ్నం నుంచి ఏడవ స్థానంలో పదవ స్థానాధిపతి ఉన్నట్టయితే వీరు కూడా కలత్ర సుఖం ఉంటుంది. భార్యతో మంచి సఖ్యత కలిగి ఉంటాడు. ధర్మపరుడు అవుతాడు. వక్త, మంచి మాటకారి అని చెప్పుకోవచ్చును. మంచి మనసు గలవాడు అని చెప్పుకోవచ్చును. భాగస్వామ్యం బాగుంటుంది. భార్యాభర్తలు ఇద్దరు కూడా బాగుంటారు. వివాహం తర్వాత వృత్తిలో ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం లేదా వృత్తిలో అధిగమించేటువంటి అవకాశం, పురోగతి లభిస్తూ ఉంటుంది. విదేశీ బిజినెస్లో లేదా విదేశీ ఉద్యోగం రావచ్చు. విదేశీలతో బిజినెస్, విదేశాల్లో బిజినెస్ చేయవచ్చు. విదేశంలో ఉద్యోగాలు కూడా రావచ్చును. ఇక పదవ స్థానాధిపతి ఎనిమి ఎనిమిదవ స్థానంలో ఉన్నట్టయితే, లగ్నం నుంచి ఎనిమిదవ స్థానంలో పదవ స్థానాధిపతి ఉన్నట్టయితే పరానిందకుడు, ఎవరితోనైనా నిందలు పడుతూ ఉంటాడు. దీర్ఘాయువు కలవాడు, ఏ పని చెయ్యనివాడు, ఏ పని చెయ్యకుండా తిరుగుతూ అందరితో నిందల మీద పడుతూ దీర్ఘాయువుగా ఉంటాడు. అలాగే వృత్తిలో అనుకోని మార్పులుంటాయి. వృత్తి లోపల అనుకోని మార్పులు, నేను చాలా బాగున్నాను, మంచిగా ఉద్యోగం చేసుకుంటున్నాను అని చెప్పని అనుకుంటారు, కానీ మార్పులు కలుగుతూ ఉంటాయి. రీసెర్చ్, వీళ్ళు రీసెర్చ్ చేసినట్టయితే లేదా ఇన్సూరెన్స్ చేసుకున్నా, మిస్టరీయస్ మిస్టరీయస్ చేసుకున్న కెరియర్లో విజయాలు సాధించేటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే సీక్రెట్ బిజినెస్ చేసుకున్నట్టయితే వీళ్ళు చాలా బాగుంటుంది. అయితే పదవ స్థానాధిపతి తొమ్మిదవ స్థానంలో ఉన్న లగ్నం నుంచి తొమ్మిదవ స్థానంలో పదవ స్థానాధిపతి ఉన్నట్టయితే పుత్రధనం ఉంటుంది, కొడుకు వల్ల ధనం అనేటువంటిది ఉంటుంది. సుఖము కలవాడు, సుఖముంటుంది. ప్రజాప్రతినిధి అగును, ప్రజల్లో ఆరాధించేటువంటి వ్యక్తిగా ప్రజాప్రతినిధి, రాజకీయ వ్యక్తి రాజకీయ వ్యక్తిగా ఉండవచ్చును. అదృష్టం ఉంటుంది, వృత్తి కలయిక ఉంటుంది, ఉన్నత విద్య ఉంటుంది, విదేశాలలో ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఇక పదవ స్థానాధిపతి పదవ స్థానంలో ఉన్నట్టయితే మంచి లాభదాయకమైనటువంటి వృత్తి లభించును. పదవ స్థానాధిపతి లగ్నం నుంచి పదవ స్థానం, పదవ స్థానంలో పదవ స్థానాధిపతి ఉన్నట్టయితే మంచి లాభదాయకమైనటువంటి వృత్తి కలవాడవుతాడు. చేసే పనులు కలిసి వస్తాయి, ఏ పని చేసినా కానీ కలిసి వస్తుంది. సత్యవాది, పరాక్రమశాలి, సత్యం మాట్లాడుతూ ఉంటాడు, ఏదైనా కానీ ఎదుర్కొనేటువంటి శక్తి కలిగి ఉంటాడు. గురుభక్తి ఉంటుంది, సర్వకార్య నిపుణుడు అవుతాడు, సుఖపడుతూ ఉంటాడు. రాజ రాజయోగం ఉంటుంది, ఉన్నత పదవి ఉంటుంది, సమాజంలో గౌరవం ఉంటుంది, శాసనాధికార పదవులు కూడా వస్తాయి, శాసన అధికార పదవులు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే రాజకీయ పరంగా చాలా బాగుంటుంది. అలాగే పదవ స్థానాధిపతి పదకొండవ స్థానంలో ఉంటే లగ్నం నుంచి పదకొండవ స్థానంలో పదవ స్థానాధిపతి ఉన్నట్టయితే లాభాధిపతితో కలిసి ఎచట ఉన్నా కానీ, లాభాధిపతి పదకొండవ స్థానాధిపతి లాభాధిపతి అంటాం కాబట్టి లాభాధిపతితో కలిసి ఎక్కడ ఉన్నా కానీ, లేదా వారికి పరివర్తన కలిగిన, అంటే పదవ స్థానాధిపతి పదకొండవ స్థానంలో ఉన్నా, పదకొండవ స్థానాధిపతి పదో స్థానంలో ఉన్నా దశమాధిపతి యోగము తగ్గును. దశమానికి ఉన్నటువంటి యోగం ఏదైతే ఉందో అది తగ్గుతూ ఉంటుంది. లాగా లాభాధిపతి యోగకారకుడవుతాడు, సత్యవాదిగా ఉంటాడు, ధనముంటుంది, పుత్రులు ఉంటారు, మంచి గుణము కలిగినటువంటి వాడు అవుతాడు. వృత్తి ద్వారా ఎక్కువ ఆదాయం లభిస్తూ ఉంటుంది. అంటే చేసేటువంటి పని ఏదైతే ఉంటుందో ఆ పని ద్వారా ఎక్కువ ఆదాయం అనేటువంటిది వస్తూ ఉంటుంది. శ్రే స్నేహితుల సహాయము, పెద్ద ప్రాజెక్టులు విజయాలుంటాయి. స్నేహితుల సహాయం అనేటువంటిది ఉంటుంది. అలాగే పెద్ద పెద్ద ప్రాజెక్టులు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక పదవ స్థానాధిపతి పన్నెండవ స్థానంలో ఉంటే, లగ్నం నుంచి పన్నెండవ స్థానంలో పదవ స్థానాధిపతి ఉన్నట్టయితే సంబంధ వృత్తి భంగమగును.
ఏ సంబంధమైతే ఉంటుందో వృత్తి, ఆ వృత్తి అనేటువంటిది పోయేటువంటి అవకాశాలుంటాయి. ధన నష్టమునకు ధన నష్టం ఉంటుంది. కర్మహీ కర్మహీనుడవుతాడు. కారణమగును, కర్మ కర్మకు కారణం అవుతూ ఉంటుంది. శత్రుభీతి కలవాడవుతాడు. శత్రువుల భీతి, శత్రువులకు ఎక్కువగా అపాయం చే శత్రువులు ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. విచారగ్రస్తుడు, ఎక్కువ ఆలోచనలు చేస్తూ ఉంటాడు. విదేశీ ఉద్యోగం అయితే వీరికి బాగుంటుంది. హాస్పిటల్ బాగుంటుంది, రీసెర్చ్ బాగుంటుంది, ఆధ్యాత్మిక రంగంలో పనిచేయడం బాగుంటుంది. మోక్ష సంబంధితమైనటువంటి సేవల ద్వారా పేరు ప్రతిష్టలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇది ఇలా పదవ ఇంటి అధిపతి ఎక్కడ ఉన్నా వృత్తి, ప్రతిష్ట, జీవన విధానం మారిపోతూ ఉంటుంది. శుభగ్రహ దృష్టి ఉంటే గొప్ప స్థానంలో ఉంటారు. దుష్టగ్రహ దృష్టి ఉన్నట్టయితే కష్టపడి సాధించాల్సి కష్టపడి సాధించుకోవలసినటువంటి అవసరం వస్తుంది. జై శ్రీమన్నారాయణ అండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఏదైనా కానీ కామెంట్ రూపంలో పెట్టగలరు. జై శ్రీమన్నారాయణ.